హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లరా? ప్రతి దినము కూడా ప్రభు మనలను ఆయన యొక్క మంచి వాగ్దానాల చేత తృప్తిపరుస్తూ ఆదరిస్తూ నడిపిస్తున్నందుకు ఎంతో సంతోషించాలి పిల్లరా. ఆయన మీద ఎల్లప్పుడూ కూడా ఆధారపడాలి. ప్రభువా నీవే నాకు శరణు అని చెప్పుకోవాలి. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించి బలపడదాము పిల్లరా. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 7వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగచేయును. 2 Corinthians 7:10. Godly sorrow brings repentance that leads to salvation. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానం ఇక్కడ మనకి కనబడుతుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము మన యొక్క జీవితాలలో గొప్ప మార్పును తీసుకుని వస్తుంది అంటే దేవునికి స్తోత్రం. మన యొక్క జీవితాలలో మన మనస్సు మారితేనే మనము ప్రభువులో జీవించిన వారం అవుతాం. ఇది ఎలా కలుగుతుందంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం కలిగిన వారంగా ఉండాలి. అంటే దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాప పడితే ఏం జరుగుతుందంటే మన మనస్సులో, మన హృదయంలో గొప్ప మార్పు కలుగుతుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మారు మనస్సు, మనస్సు ఏమైపోతుంది? మారిపోతుందండి. పూర్వం నీవు చాలా మరి భక్తిహీనంగా ప్రవర్తిస్తే ఇప్పుడు భక్తిపరుడుగా ఉంటావు. ఇదివరకు పూర్వము కోపముతో ఉంటే ఇప్పుడు దైవ చిత్తానుసారమైన దుఃఖం నీలోనికి వస్తే నువ్వు చాలా శాంత స్వభావిగా మారిపోతావు ప్రియులారా. ఇదివరకు ప్రేమ చూపకుండా కఠినంగా ఉంటే ఇప్పుడు చాలా అందరినీ ప్రేమిస్తూ ప్రియులారా, అందరికీ ఏం చేయాలో అది చేస్తున్నప్పుడు ప్రజలు అనుకుంటారు వీడిలో ఎంత మార్పు ఎక్కడొచ్చిందిరా అని అనుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవుని ఎడల దేవుని సన్నిధిలో నీ దుఃఖము ఆ రీతి అయిన మార్పును తీసుకొచ్చిందన్న సంగతి ప్రజలు గ్రహిస్తారు పిల్లరా. తద్వారా ప్రభు యొద్దకు నిన్ను బట్టి ప్రజలు వస్తారు. దేవునికి స్తోత్రం.
అంటే మన ప్రవర్తన మారాలి. మన మనస్సు మారింది అంటే ప్రవర్తన మారుతుంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. పిల్లరా, లూకా సువార్తలో 15వ అధ్యాయంలో ప్రభు అనేకమైన మరి ఉపమానాలు తెలియచేశారు. అందులో పిల్లరా, మారు మనస్సు అక్కర్లేని 99 గొర్రెల కంటే కూడా మారు మనసు కలిగిన ఒక్క గొర్రె, తప్పిపోయిన గొర్రె కొరకు ప్రభు వస్తారు. దేవునికి స్తోత్రం. ఆయన వెతుకుతారండి. మారు మనసు పొందిన వారిని తన ఎదుకు చేర్చుకుంటారు, హక్కును చేర్చుకుంటారు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవితాలలో తప్పనిసరిగా మన హృదయాలు మారాలి. అది ఎలా జరుగుతుందంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం పరిశుద్ధాత్మ దేవుడు కలుగ చేసినప్పుడు ప్రియులారా, తద్వారా నీ హృదయములో గొప్ప మార్పు జరుగుతుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యమే ఏమని చెప్తుందంటే అపోస్తుల కార్యంలో అందరూ మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నట్టుగా 17వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తూ ఉంటాము. నిజమే, అందరూ పొందాలి ఇలాంటి మారు మనసు అండి. అందరూ కూడా దైవ చిత్తానుసారమైన దుఃఖానికి లోబడాలని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉందండి. మారు మనసు పొందితేనండి దానికి తగిన క్రియలను మనము చేస్తాము అని చెప్పేసి వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. అందుకే ప్రియులారా, దేవుని యొక్క అనుగ్రహం మనలో ఉంటేనే ఆ మారు మనసు పొందడానికి మనకి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడండి. రోమీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 4వ వచనంలో దేవుని అనుగ్రహము వల్లనే ఇలాంటి కార్యం నీలో జరుగుతుందని చెప్పి వాక్యం మనతో ప్రస్తావిస్తుంది. కాబట్టి ప్రియులారా, దైవ చిత్తానుసారమైన దుఃఖం నీలో కలిగితే తప్పకుండా నీ హృదయంలో కలిగే ఆ మార్పును మీరు ఆస్వాదించండి, దాని ప్రకారంగా జీవించాలని చెప్పేసి తెలియచేస్తున్నాను. దేవుడు కలుగు చేసిన దుఃఖంలో గొప్ప మార్పు కలుగుతుందండి. యోనా భక్తుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, యోనా వెళ్ళి ఆ నినేవే ప్రజల గురించి మరియు వారికి సువార్త ప్రకటించినప్పుడు, ఇదిగో మీరు చేసిన పనులను బట్టి మీరు మారు మనసు పొందితేనే సరి, లేకపోతే మీరు నాశనం అయిపోతారు అని చెప్పినప్పుడు ప్రియులారా, వారిలో గొప్ప మార్పు కలిగినట్లుగా వారు మనసు త్రిప్పుకున్నారు, మారు మనసు పొందినట్లుగా, ప్రభు చెంతకు వచ్చినట్లుగా దుఃఖించారండి, ఎంతో దుఃఖించారండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం వారిలోకి వచ్చిన కారణం చేత వారు మార్పు నొందారు, రక్షించబడ్డారు. అంటే పిల్లరా, దైవ చిత్తానుసారమైన దుఃఖం నీలో కలిగినప్పుడు హృదయం మార్పు నొందుతుంది, నువ్వు రక్షించబడతావు, రక్షణకు తగిన మారు మనసు తగిన క్రియలు చేస్తావు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపి నడిపిస్తూ ఉన్నప్పుడు మరి ఒబే అయ్యి లేకపోతే విధేయత చూపి ముందుకు నడుస్తాము. దేవాది దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం గ్రంథంలో 17వ అధ్యాయం 2వ వచనము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నా. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. నీ సన్నిధానమందు కూడి నిన్ను ఆరాధించడానికి, నిన్ను ప్రస్తుతించడానికి, ఘనపరచడానికి, గొప్ప చేయటానికి ప్రభు మమ్మలను సిద్ధపరచమని వేడుకుంటున్నాను. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచ. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగ చేస్తుంది. రక్షించబడిన వారు ప్రభా, మారు మనసు పొందిన వారు తగిన క్రియలు చేయటానికి బిడ్డలను స్థిరపరిచి బలపరచమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రయాణములలో, పనులలో తోడుగా ఉండండి నాయన. వాగ్దానాలను స్వతంత్రించుకుని బ్రతకటానికి, అనేక మందికి నిన్ను కనపరచగలగటానికి మా జీవితాలను ప్రభా ఒక గొప్ప నాయన సాధనాలుగా వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి ప్రభా. దేవా నాయన తండ్రి, ఇది ఇంకా ఎవరైనా చీకుల్లో, చింతల్లో, వ్యాధుల్లో, కష్టాల్లో ప్రభా నలిగిపోతూ ఉంటే తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో కృంగిపోతూ ఉంటే ప్రభా, అసమాధానంలో ఉంటే రక్షించండి, సహాయం చేయండి. మీరు మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. లోక పరిస్థితులన్నింటిలోనూ ప్రభా మా బిడ్డలకు భద్రత, క్షేమము దయచేసి మహిమ పొందుకోమని నాయన. లోకంలో ప్రభా సమాధానాన్ని ఏలుబడి చేయమని ప్రభా. దుర్దినాలలో ఉన్నాము, అపాయకరమైన దినముల్లో ఉన్నాం నాయన. నాయన నిన్ను ఎరిగి ప్రవర్తించడానికి నాయన, నీ యొక్క సన్నిధిలో నడుచుకోవటానికి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించడానికి కృప చూపించు నాయన. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.